ఏపీలో ఐపీఎస్ని టార్గెట్ చేసిన తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ డీజీపీని కూడా ట్రాన్స్ఫర్ చేయాలి అంటూ గట్టిగా డిమాండ్ చేస్తుంది. dgp rajedhranath రెడ్డిని బదిలీ చేస్తే ఆ ప్లేస్లోకి AV Venkateswar rao వస్తారు అంటూ 2 రోజులుగా Telugu Desam party media, Telugu Desam party అధికార ప్రతినిధులు డిబేట్లలో చాలా గట్టిగా వాదిస్తున్నారు. ఏబి వెంకటేశ్వరరావుకు సీనియారిటీ కూడా ఉంది. ఇప్పుడు ప్రభుత్వ భయం కూడా అదే. రాజేంద్రనాథ్ రెడ్డిని తప్పిస్తే ఆ ప్లేస్లోనికి AV Venkateswar rao వస్తారేమో అన్న భయం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉంది అంటూ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నప్పటికీ కూడా అది కేవలం పొలిటికల్ సస్పెన్షన్ మాత్రమే. తెల్లారాలకి దాన్ని ఎత్తేసి, తెల్లారేసరికి దాన్ని ఎత్తివేసి ఏబి వెంకటేశ్వరరావును డీజీపీ చేయవచ్చు, ఆయనకి ఇప్పుడు అన్ని అర్హతలు ఉన్నాయి, నెక్స్ట్ సీనియారిటీలో ఆయనే ఉన్నారంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, ఆయన సస్పెన్షన్లో ఉన్నది నిజం. ఏది నిఘా పరికరాల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన పైన సస్పెన్షన్ వేటు వేస్తూ వచ్చింది. కానీ అంతకంటే ఇంకో విషయం కూడా ఏబి వెంకటేశ్వరరావు ట్రాక్ రికార్డులో ఉంది. 2019 ఎన్నికలకు ముందు AV Venkateswar rao చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ఆయన అనేక అంశాల్లో ఇన్వాల్వ్ అయ్యేవారు. వైసీపీ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ వీక్నెస్లు కనుక్కొని, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు కనుక్కొని 23 మందిని తెలుగుదేశం పార్టీలోనికి చేర్పించడంలో AV Venkateswar rao పాత్ర ప్రత్యక్షంగా ఉంది అని కూడా వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. సోము వీర్రాజు కూడా ఇలాంటి ఆరోపణలే చేశారు, ఆయన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని గతంలో. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉండడం, ఆయన పైన విపరీతమైన ఫిర్యాదులు రావడంతో 2019 ఎన్నికలకు ముందు ఏబి వెంకటేశ్వరరావును ఈసీ బదిలీ చేసింది. ఈరోజు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయుల్ని వెంటనే తప్పించాలి, మొత్తం ఆయనే రకరకాలుగా చేస్తూ ఉన్నారు, రెడ్డి ఆఫీసర్లను పెడుతూ ఉన్నారు, డబ్బులు తీసుకుంటున్నారు అని రకరకాలుగా తెలుగుదేశం పార్టీ ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఈరోజున్న ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయుల్ని టార్గెట్ చేస్తున్నారు. కానీ ఇదే తెలుగుదేశం పార్టీ అప్పట్లో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఏబి వెంకటేశ్వరరావును బదిలీ చేసినప్పుడు మాత్రం అసలు ఇదేం బదిలీ, ఇదెక్కడ అక్రమం, అసలు ఇంటెలిజెన్స్ చీఫ్ అనే వ్యక్తి ఈసీ పరిధిలోనే ఉండరు, ఆయన బదిలీ చేసే అధికారం ఈసీకే ఉండదు, ఇంటెలిజెన్స్ చీఫ్ అనే వ్యక్తి కేవలం ఎన్నికల విధులకు సంబంధం లేదు, ముఖ్యమంత్రి భద్రతా వ్యవహారాల్ని మాత్రమే పర్యవేక్షిస్తూ ఉంటారు, కాబట్టి ఆయన ఈసీ పరిధిలోనికి రారు, ఆయన బదిలీ చెల్లదు అంటూ తెలుగుదేశం పార్టీ ఆర్గ్యుమెంట్ చేసింది. ఇంకా విచిత్రం ఏంటంటే election commission ఆదేశించగానే అప్పటి సిఎస్ ఏబి వెంకటేశ్వరరావుతో పాటు అప్పట్లో ఉన్న శ్రీకాకుళం, కడప ఎస్పీని బదిలీ చేస్తూ జీవో ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు చాలా ఆగ్రహం వ్యక్తం చేసి సిఎస్ పైన, లేదు ఏబి వెంకటేశ్వరరావును బదిలీ చేయడానికి వీల్లేదు, ఈసీతో మనం ఫైట్ చేద్దాం, అవసరమైతే కోర్టుకు పోదాం, ఈసీతో ఢీ అంటూ పత్రికల్లో రాయించుకొని అప్పటికప్పుడు జీవోని సవరించి కడప, శ్రీకాకుళం ఎస్పీని మాత్రమే బదిలీ చేయించి AV Venkateswar rao బదిలీ చేసే ప్రసక్తి లేదు అంటూ చంద్రబాబు నాయుడు అప్పట్లో మాట్లాడారు. ఈసీతో గొడవ పెట్టుకున్నారు.
కానీ ఆ తర్వాత అనివార్య పరిస్థితుల్లో ఈసీ ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఏబి వెంకటేశ్వరరావును ఆ తర్వాత తప్పించారు. అప్పట్లో ఇంటెలిజెన్స్ చీఫ్ కోసం చంద్రబాబు నాయుడు ఆ స్థాయిలో ఫైట్ చేశారు. కాబట్టి అలాంటి వివాదాస్పదమైన ట్రాక్ రికార్డు ఉన్న ఏబి వెంకటేశ్వరరావును ఇప్పుడు ఏపీ డీజీపీగా ఎన్నికల సమయంలో ఈసీ నియమిస్తుంది అని తెలుగుదేశం పార్టీ నేతలు భావించడం మాత్రం కొద్దిగా అత్యాశలాగే కనిపిస్తోంది. ఒకవేళ ఏబి వెంకటేశ్వరరావును డీజీపీగా ఈ సమయంలో నియమిస్తే ఎన్నికల కమిషన్ నిబద్ధత పైన కూడా ప్రశ్నలు రావచ్చు. సస్పెన్షన్లో ఉన్నారు. 2019కి ముందు ఇదే ఎన్నికల కమిషన్ ఆయన ఒక పార్టీకి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారంటూ బదిలీ వేసింది. కానీ ఇప్పుడు మాత్రం అదే అధికారిని తెచ్చి ఈ సమయంలో డీజీపీగా పెడితే ఈసీ ప్రతిపక్షాల వైపు, తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతోంది అన్న అభిప్రాయం కూడా కలిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కంప్లైంట్లు పెడతామని బహిరంగంగానే చెప్తున్నారు డీజీపీ పైన, సిఎస్ పైన. ఆ కంప్లైంట్లన్నీ పరిగణలోనికి తీసుకొని ప్రస్తుతం ఉన్న డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని మార్చినప్పటికీ కూడా ఆ ప్లేస్లో మరో వ్యక్తిని ఈసీ నియమించవచ్చే కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నట్టుగా ఏబి వెంకటేశ్వరరావుని తీసుకొని వచ్చి అనవసరంగా తన నిబద్ధతను ఈసీ ప్రశ్నార్థకం చేసుకుంటుందా అన్నదైతే అనుమానమే.